Welcome to Way for Telugu. Telangana రాష్ట్రంలో ప్రస్తుతం ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం పైన అంటే చర్చనీయాంశంగా మారింది. అంటే ఈ రాజకీయ వర్గాల్లో కావచ్చు, సామాన్య ప్రజానీకంలో కావచ్చు, చర్చనీయాంశంగా మారింది. మనందరికీ తెలిసిందే, మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి స్థానిక సంస్థల ఎన్నికల్లో అని చెప్పేసి చాలా ప్రతిష్టాత్మకంగా అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి రెండు సభల్లో దాన్ని అన్ని పార్టీలు అంగీకరించి మొత్తం మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తున్నామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ నైన్ను జారీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. దీని తర్వాత మనందరికీ తెలిసిందే, ఆల్రెడీ రిజర్వేషన్లు అమల్లో ఉండగా దీన్ని చట్టం చేయకుండా ఎట్లా దీన్ని దీనిపైన జీవో జారీ చేస్తారని చెప్పేసి రెడ్డి జాగృతి అనే సంస్థ చెందిన మాధవరెడ్డి అనే వ్యక్తి High court లో హై మా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే ఉత్తర్వులు అంటే జీవోను సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అంటే దీనిపైన మరి మొన్న వాదనలు జరిగాయి. వాదనలు జరిగిన తర్వాత ఈ అందరికీ తెలిసిన విషయమే ఇది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలుసు, అన్ని రాజకీయ పార్టీలకు తెలుసు, సామాన్య ప్రజానికానికి తెలుసు, మేధావులకు తెలుసు, చాలామందికి తెలుసు. ఎట్లా అయినా High court ఖచ్చితంగా స్టే ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నట్టుగా నలభై రెండు శాతం రిజర్వేషన్కి రిజర్వేషన్ అంశ అంశము మరి High court లో తేలదు అన్న అంశం కూడా అందరికీ తెలుసు. మొత్తం అయితే మధ్య మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది High court. అంటే దాదాపు స్టే అంటే నాలుగు వారాల తర్వాత మళ్ళీ దీనిపైన అంటే వాదనలు జరుపుకోవచ్చు, దానికి అనుమతి ఇచ్చింది. అంటే అప్పటి వరకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ కానీ, ఎంపీటీస్ కానీ, డెడ్ జెడ్పీటీస్ కానీ ఎన్నికలు దాదాపు నెల వరకు జరిగే అవకాశం లేదు. కానీ నిన్న మళ్ళీ High court ఒక ప్రకటన విడుదల చేసింది. మేము కేవలం అంటే రిజర్వేషన్లకు సంబంధించి మాత్రమే అభ్యంతరం తెలపడం జరిగింది, దానికి సంబంధించి మాత్రమే మేము స్టే ఇవ్వడం జరిగింది, కానీ మీరు ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పి చెప్పేసింది. అయితే ఆ ఎన్నికలు కూడా ఎట్లా అంటే పాత రిజర్వేషన్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించుకోవచ్చు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేసింది, నలభై రెండు శాతము బీసీలు, అదేవిధంగా పది శాతము ఎస్సీలు, అదేవిధంగా ఏదైతే సెవెంటీన్ పర్సెంట్ ఉంది ఎస్సీలకు సెవెంటీన్ పర్సెంట్, ఎస్టీలకు టెన్ పర్సెంట్, ఇట్లా అంటే అరవై ఏడు శాతం రిజర్వేషన్తో ముందుకెళ్ళాలి. యాక్చువల్గా పదిహేను పదిహేను శాతం ఎట్లయినా ఓసీలకు రిజర్వేషన్ ఉంది. అంటే దీంతో ఎన్నికలు జరుగుతాయేమోనని చెప్పేసి భావించింది. అసలు నిజానికి అయితే మరి నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నాటకీయ కోణంలో ఈ బీసీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అంశాన్ని తెరపైకి వచ్చిందన్న చర్చ కూడా జరుగుతుంది ప్రస్తుతం. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే అందులో ఓటమి పాలవుతామనే భయంతోనే స్థానిక సంస్థలకు వెళ్ళడం లేదనే ఒక చర్చ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మరి ఎన్నికల సమయంలో మరి రేవంత్ రెడ్డి చాలా హామీలు ఇవ్వడం జరిగింది, కాంగ్రెస్ నాయకులు చాలా హామీలు ఇవ్వడం జరిగింది. మరి వాస్తవానికి ఆ అన్ని అన్ని హామీలు అమలు చేశారా ఈరోజు? అందరికి తెలిసిన విషయమే. స్కూటీ స్కూటీ హామీ, తులం బంగారం హామీ, అదేవిధంగా ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు హామీ కావచ్చు, రైతులకు కావచ్చు, పెన్షన్ల విషయాలు కావచ్చు, ఇట్లా చాలా వరకు హామీలు అనేటి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అమలు చేయలేకపోయింది. అయితే ఈ అయితే ఫ్రీ బస్ ఇచ్చినా కూడా ఫ్రీ బస్సుకు సంబంధించి కూడా అనేక ఆరోపణలు, ఆ ఫ్రీ బస్సులో ఫైటింగ్లు, ఆడోళ్ళు ఆడలు కొట్టుకోవడం, ఆడోళ్ళు మొగోళ్ళు కొట్టుకోవడం, కండక్టరు లేడీస్ కొట్టుకోవడము, ఇట్లా ఏంటంటే ఒక మొత్తం మీద అయితే ఈ బస్సులలో ప్రయాణం కూడా చాలా ఇబ్బందికరంగానే మారిన పరిస్థితులు. మరి అదేవిధంగా మరి హైదరాబాద్లో హైడ్రా లాంటి అంశాలు, ప్రభుత్వ వ్యతిరేకత, ఇక చాలా అంశాలు, హెచ్సియు భూముల వ్యవహారం కావచ్చు, ఇట్లా మూసి ప్రక్షాళన, బ్యూటిఫికేషన్ అంశం కావచ్చు, ఇట్లా చాలా అంశాలు మొత్తం ప్రభుత్వం మెడకు చుట్టుకున్నాయి. మరి ఈ అన్ని ఈ నేపథ్యంలో ఇవన్నీ పెట్టుకొని మరి స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే మనల్ని ప్రజలు ఆదరిస్తారా లేదా అని చెప్పేసి ఒక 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 ప్రణాళికాబద్ధంగా ఒక పకడ్బందీ వ్యూహంతో మరి ఈ నలభై ఎనభై రెండు శాతం రిజర్వేషన్లకు బీసీలకు కల్పిస్తున్నాం అని చెప్పేసి దీనిపైన మరి జంతర్ మంతర్లో వీళ్ళు నిరసనలు, ధర్నాలు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా బిల్లు రూపొందించి గవర్నర్ దగ్గర పంపిస్తుంది, గవర్నర్ దగ్గరనే ఉండిపోయింది. మరి ఒక బిల్లు పాస్ కావాలంటే అది గవర్నర్ గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వం నుండి గవర్నర్ దగ్గరికి వెళ్తుంది, గవర్నర్ దగ్గర నుండి రాష్ట్రపతి ఆమోదం, సరే గవర్నర్ నుంచి కేంద్ర ప్రభుత్వం, తర్వాత పార్లమెంట్లో ఆ బిల్లు ఆమోదం కావాలి, ఉభయ సభలు ఆమోదించాలి, రాష్ట్రపతి ఆమోదించాలి. అలా అయితేనే అంటే రాజ్యాంగబద్ధంగా ఒక చట్టం అనేది అది అమల్లోకి వస్తుంది. అలా అమలు కాకుండా ఈ రిజర్వేషన్లు అమలు చేయడం అనేది జరగదు అనే అంశం ముందే వీళ్ళకి తెలుసా అన్న చర్చ కూడా ప్రస్తుతం జరుగుతూ ఉంది. మొత్తానికైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. బట్ ఒక నెల తర్వాత మళ్ళీ High court మళ్ళీ చెప్పడమా, లేకపోతే ఎన్నికల కమిషన్ మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఈ రిజ ఈ ఎన్నికలకు సంబంధించి ఒక షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ అప్పుడు మరి స్థానిక సంస్థలు అంటే పాత విధానం అంటే మరి గతంలో మరి KCR గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరవై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉంది. ఆ ఇరవై మూడు శాతము మరి గతంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఉన్న రిజర్వేషను, ఓసీలకు ఉన్న రిజర్వేషను, ఈ రిజర్వేషన్ పాత విధానం పద్ధతి ప్రకారమే మళ్ళీ ఈ యొక్క ఎన్నికలు జరుగుతాయని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం మీదనైతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము అపహాస్యపాలైందని చెప్పాలి. ఇక్కడ అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతో పోరాటం చేసింది, అది మంచి విషయమే అయినప్పటికీ దీని మీద అనేక ఆరోపణలు, సందేహాలు, అనుమానాలు అటు ప్రజల్లో అటు నాయకుల్లో చాలా రకాలుగా అయితే మరి చక్కర్లు కొట్టాయి. మరి ఇది అమలు కాలేదు. మరి ఎన్నికల్లోకి వెళ్తున్నాం మనం, మరి మళ్ళీ పాత విధానం పాత రిజర్వేషన్ల ప్రకారమే కాబట్టి మరి ఇప్పుడు ప్రజలు మరి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని హక్కున చేర్చుకుంటారు, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఓటేస్తారా అన్న అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. మరి చూద్దాం, మరి మరి నెల రోజుల తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల్లో మరి ప్రజలు ఎటువైపు నిలబడతారు అనే అంశం మీద ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరని విజ్ఞప్తి. Thank you.